Telangana pension లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కొత్త పెన్షన్ డబ్బులపైన భారీ అప్డేట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఎన్నో రోజుల నుంచి, గత 2 సంవత్సరాల నుంచి తెలంగాణలో పెన్షన్ లబ్ధిదారులు ఆసరా పెన్షన్లు అంటే కొత్త పెన్షన్ డబ్బుల కోసం అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఎవరైతే 2000 రూపాయలు తీసుకుంటారో వారందరికీ 4016 రూపాయలు, ఇక ఇటు 4000 రూపాయలు ఎవరైతే తీసుకుంటారో అటువంటి వారందరికీ 6016 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను అయితే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరుగుతుంది. ఇక దీన్ని దృష్టిలో పెట్టుకొని మన రాష్ట్ర ప్రభుత్వం భారీ అప్డేట్స్, కీలకమైన వివరాలు అనేది ఈ కొత్త పెన్షన్ డబ్బుల కోసం విడుదల చేయడమే కాకుండా మనకి డిసెంబర్ నెలలో చివరిలో విడుదలయ్యేటువంటి నవంబర్ నెల పెన్షన్ డబ్బులు అనేది ఎవరెవరికి ఎప్పటి నుంచి జమ చేయనున్నారు, మనకి ఆ నవంబర్ నెల పెన్షన్ డబ్బులు ఈ డిసెంబర్ నెల చివరి ఆఖరులో వచ్చేటప్పుడు అవి కొత్త పెన్షన్ డబ్బులు కింద జమ చేస్తారా, లేదంటే పాత పెన్షన్ డబ్బుల్నే జమ చేయడం అయితే జరుగుతుందా అన్నది మనమైతే ఈ వీడియోలో సమాచారాన్ని క్లుప్తంగా అర్థమయ్యే విధంగానైతే తెలుసుకోవడానికైతే ప్రయత్నిద్దాము. ఇక ఈ వీడియోలో వచ్చేసి మొదటిగా తెలంగాణలో ఇస్తామని చెప్పినటువంటి కొత్త aasara pension డబ్బులు ఇంకా ఎప్పటి నుంచి జమ చేస్తారు, ఆ కొత్త పెన్షన్ డబ్బులు జమ చేయలేకపోవడానికి కారణాలు ఏంటి, చాలా మనకైతే ఇప్పుడు పంచాయతీరాజ్ ఎన్నికలు అయితే ఫైనల్గానైతే ముగియడం అయితే జరుగుతుంది. ఇక 3 ఫేజుల్లో ఎన్నికలు అయితే ముగిసిన తర్వాత కొత్త పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేస్తామని హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక తెలంగాణలో ఈ కొత్త పెన్షన్ డబ్బులు ఎప్పుడు ఇస్తారో ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక రెండోది వచ్చేసి మహిళలకు కూడా మహాలక్ష్మి పథకం కింద ప్రతి నెల 2500 రూపాయలు, ఏడాదికి 30,000 రూపాయల డబ్బులను కూడా విడుదల చేస్తామని హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఇటు మహిళలకు 2500 రూపాయలు కొత్త పెన్షన్ డబ్బులు ఎప్పటి నుంచి విడుదల చేస్తారో తెలుసుకుందాము. మూడోది వచ్చేసి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా డిసెంబర్ నెల చివరిలో ఇచ్చేటువంటి పెన్షన్ డబ్బులు ముందుగా ఎటువంటి జిల్లాలలో ముందుగా జమ చేస్తారు, ఎప్పటి వరకు ఆ పెన్షన్ డబ్బులు అనేది పంపిణీ చేయబోతున్నారో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో అప్డేట్స్ని తెలుసుకోవాలనుకునే ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే ఈ వీడియోని చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేసి వీలైనంత మందికి ఈ వీడియోని అయితే తప్పకుండా అయితే షేర్ చేయాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే అర్హత కలిగి ఉన్నటువంటి నిజమైనటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ ఈ రోజు నుంచి మన తెలంగాణలో మనకి ఏదైతే నవంబర్ నెలకు సంబంధించినటువంటి ఆసరా పెన్షన్ డబ్బులు 4000 రూపాయలు, 2000 రూపాయల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక అన్ని నెలల్లో ఇచ్చినట్లుగానే మనకి ఈ నెలలో కూడా పాత పెన్షన్ డబ్బులను అయితే ఇవ్వడం అయితే జరుగుతుందంట. ఇక ఎట్టకేలకు ఈ పెన్షన్ డబ్బులు మొదటిగా హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లాలలో పోస్ట్ ఆఫీసుల ద్వారా, బ్యాంకు అకౌంట్ల ద్వారా పెన్షన్లను విడుదల చేసిన తర్వాత ఎవరైతే బ్యాంక్ అకౌంట్ల ఫోన్లో పెన్షన్లు పొందుతారో వారికి దానికి డిసెంబర్ నెల 29వ తారీఖు నుంచి ఆ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఇది ఇలా ఉండగా, ఇక తెలంగాణలో ఇస్తామని చెప్పినటువంటి కొత్త పెన్షన్ డబ్బులు కూడా రాబోతున్నటువంటి జనవరి నెలలో సంక్రాంతి పండుగ కానుకగా మనకైతే సంక్రాంతి పండుగ కానుకగా పెన్షన్ లబ్ధిదారులకు ఈ కొత్త పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక అప్పటి నుంచే మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకి 2500 రూపాయల డబ్బులు కూడా పంపిణీ చేస్తామని మంత్రి సీతక్కనైతే వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఈ నెలలో విడుదలయ్యేటువంటి నవంబర్ నెల ఆసరా పెన్షన్ డబ్బులు ఖాతాలలో జమ కావాలంటే ఎవరైతే బ్యాంక్ అకౌంట్ల ద్వారా పెన్షన్లు పొందుతారో వారు తమ తమ బ్యాంక్ ఖాతాలకి తప్పకుండా ఈకేవైసీ అప్డేట్స్, అదేవిధంగా ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ అనేది చేయించుకొని ఉండాలి. ఎవరైతే ఈ అప్డేట్స్ చేయించుకొని ఉంటారో వారికి మాత్రమే ముందుగా డబ్బుల్ని విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.